Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ దుష్ప్రచారమే జగన్‌ను ఓడించింది. గుట్టు విప్పిన jd lakshminarayana. జేడీ ఇంటి పేరుగా మార్చుకున్న మాజీ సిబిఐ అధికారి వివి లక్ష్మీనారాయణ 2018 నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఆయన 2019లో జనసేనలో చేరి విశాఖ ఎంపీ సీటుకు పోటీ చేసి 2,80,000 దాకా ఓట్లు సాధించారు. ఆ తర్వాత ఆయన జనసేన నుంచి వేరుపడ్డారు. ఇక 2024 ఎన్నికలకు ముందు ఆయన సొంతంగా పార్టీ జై భారత్ పేరుతో పెట్టారు. ఆ ఎన్నికలలో ఆయన ఎమ్మెల్యేగా విశాఖ నార్త్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇదిలా ఉంటే ఆయన తాజాగా ఒక ప్రముఖ ఛానల్ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూకి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన చాలా విషయాలను పంచుకున్నారు. అందులో ప్రధానమైంది, ఆసక్తికరమైనది చూస్తే ఏపీలో ycp ఎందుకు ఓటమి పాలైంది అన్నది. ycp 5 ఏళ్ల పాలనలో మంచి జరిగిందని, అలాగే ఇబ్బంది కలిగించే సంఘటనలు ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చారు. అయితే కొన్ని రకాలుగా సాగిన ప్రచారం వల్ల జగన్ ఓటమి పాలయ్యారని ఆయన పేర్కొన్నారు. land titling act విషయంలో ప్రభుత్వం తమ భూములు లాక్కుంటుందేమో అని జనాలు బలంగా నమ్మారని జేడీ చెప్పారు. పట్టాదారు పాస్బుక్కుల మీద జగన్ బొమ్మ, అలాగే భూములలో పాతిన సర్వే రాళ్ల మీద జగన్ బొమ్మ ఉండడంతో ఖచ్చితంగా తమ భూములను ప్రభుత్వం తీసుకుంటుందని వారు భయపడ్డారని అన్నారు. అంతేకాకుండా న్యాయవాదులు కూడా ఊరూరా land titling act విషయంలో చేసిన ఆందోళనలు కూడా జనాలలో కలవరాన్ని పెంచాయని అన్నారు. అయితే land titling act అన్నది కేంద్రం తీసుకుని వచ్చినది అని ఆయన గుర్తు చేశారు. ఇక కూటమి పార్టీలు కూడా ఇదే విషయం మీద పెద్ద ఎత్తున ప్రచారం చేయడం కూడా ycpకి రాజకీయంగా నష్టం చేకూర్చేలా చేసిందని అన్నారు. ఇక ఏపీలో లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా గత 5 ఏళ్లలో జరిగిన కొన్ని సంఘటనలు ప్రభుత్వం మీద విమర్శ వచ్చేలా చేశాయని అన్నారు. ఇక ఏపీలో లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా గత 5 ఏళ్లలో జరిగిన కొన్ని సంఘటనలు ప్రభుత్వం మీద విమర్శలు వచ్చేలా చేశాయని అన్నారు. విశాఖలో డాక్టర్ సుధాకర్ మీద పోలీసుల వేధింపులు, ఆయన అనూహ్యంగా మరణించడం, అలాగే ఇతరత్రా కూడా ఇబ్బందులన్నీ జనాలలో చర్చకు వచ్చాయని, ఈ కారణాలన్నీ కలిసి జగన్ని ఓటమి పాలయ్యేలా చేశాయని చెప్పారు. ఇక ycp హయాంలో కొన్ని మంచి పనులు కూడా జరిగాయని జేడీ చెప్పడం విశేషం. తాను చదువుకున్న ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు బాగా మారిపోయాయని, దానికి కారణం ycp ప్రభుత్వం నాడు నేడు పేరుతో తీసుకున్న అభివృద్ధి చర్యలని అన్నారు. అలాగే ఒక డేట్ టైం పెట్టుకుని షెడ్యూల్ ప్రకారం వివిధ పథకాల లబ్ధిదారులకు సంక్షేమ పథకాలను అందిస్తూ వచ్చారని, అలా 5 ఏళ్లలో 2.5 లక్షల కోట్ల రూపాయలు నేరుగా జనం ఖాతాలలో వేశారని అన్నారు. అయితే ఎన్ని చేసినా tdp కూటమి పార్టీలు కలవడంతో వారి బలం పెరిగిందని అన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం మీద ఉన్న ప్రజా వ్యతిరేకత కూడా గట్టిగా పనిచేయడంతోనే జగన్ సర్కార్ గద్దె దిగిందని jd lakshminarayana తనదైన శైలిలో విశ్లేషించారు. ఇప్పుడు ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.